ఇప్పుడే స్టార్ట్ చేసిన. రెడీ రెడీ స్టార్ట్ దా.
మూతురాన బాబు.
ఇన్స్టాగ్రామ్ పెట్టుకున్నా.
యూట్యూబ్లో
మా వాడు వంట చేస్తున్నాడు.
యాందా?
మా వాడి పేరు చెంచి బాబులు కాదు, లవ్ కుమార్.
కంచిబాబులు. లవ్ కుమార్ అవునా? బాగా చేసినాడు, చేయలేదు ఇంకా తినలేదు ఫ్రెండ్స్.
టేస్ట్ తినిన తర్వాత చెప్తాము, అంతవరకు వెయిటింగ్లో ఉండండి. ఈ మీ ఈ ముక్కలు చూసి మీ నోరు ఊరిపోతున్నాయా?
Full video YouTube.
అవును బ్రో అని చెప్పాలి. అవును బ్రో అనాలి.
ఎలాగుందో ఎలాగుందో ఈ వంటను చూసి నేర్చుకోండి. మా వాడి పేరు లవ్ కుమార్. ఈయన వంటలలో స్పెషలిస్ట్ అనమాట. ఇక్కడి నుంచే నెల్లూరు నుంచి వచ్చాము. నా స హోటల్లో చేసినట్టు చికెన్ మటన్ అన్నీ ఏమైనా చేస్తాడు.